మీకు భారతీయ జనతా పార్టీ అంటే గౌరవమే, కానీ ఆంధ్రప్రదేశ్లో కూటమిలోకి రాబోతుంది. ఆల్రెడీ వాళ్ళకి సంబంధించి 5 పార్లమెంటు స్థానాలు, 9 అసెంబ్లీ స్థానాలను డిక్లేర్ చేశారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు. దీనిని చలసాని శ్రీనివాస్ గారు, దీని మీద ఆయన అభిప్రాయం ఏంటి?
తెలుగు జాతి ఆత్మగౌరవానికి భంగకరంగా ఉండే వాళ్ళందరినీ తెలుగు జాతి తిరస్కరించాలి. కొత్తపల్లి గీత గారికి అరకులో ఏ సీటు ఎంపీ కింద, పురంధేశ్వరి గారికి రాజమండ్రి సీటు. ఆఖరి బాల్ వరకు ఆడతాను ఆంధ్రప్రదేశ్ అని మొత్తం వికెట్ కీపర్గా ఉండాల్సిన లాస్ట్ బాల్ వరకు ఆడతానని చెప్పి ఆడకుండా ఆయన డకౌట్ రాష్ట్రాన్ని ముంచేసిన నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారికి
రాజంపేట.
రాజంపేట సీటు. వెంకయ్యనాయుడు గారికి దశాబ్దాల పాటు పిఏగా పనిచేసిన సత్యకుమార్ మహారాష్ట్ర ఆయన కుటుంబాలను మహారాష్ట్ర నుంచి వలస వచ్చిన వాళ్ళు, మహారాష్ట్రియన్స్ వాళ్ళు, వారికి ఒక సీటు.
ఓకే.
ఐదో సీటు కోసం జీవీఎల్ నరసింహరావు గారు, సుజనా చౌదరి గారు, సీఎం రమేష్ గారు, ఆదినారాయణ రెడ్డి గారు, రావు గారని బిఎల్ సంతోష్ గారు క్లోజ్ అంటే తిరుపతి సీటు కోసం రతన్ బాబు గారు, వీళ్ళందరూ.
నర్స.
ఇది ఈ రాజకీయం ఏంటండి? పైగా దీంట్లో విచిత్రం ఏంటంటే, నేను మా ఊరికి సంబంధించి, మా ఊరంటే పాలకొల్లు నరసాపురం ఒకటే అనుకుంటాను, మా ఊరు అల్లు రామలింగయ్య గారు మా పాలకొల్లు తెలుసు కదా, దాసరి నారాయణరావు గారు మిత్రులు, అత్యంత సన్నిహితులు, మిత్రులు, గౌరవించే వ్యక్తులు.
ఓకే. దాసనారాయణ గారు.
మా ఊరు కోడి రామకృష్ణ గారు, వేల నరసింహరావు కళలు పుట్టినీళ్ళు మా ఊరు. ఆ పక్కనున్న పవన్ కళ్యాణ్ గారు ప్రజలకు మంచి చేయాలని ఉందని నేను భావిస్తాను కూడా. ఆయన నేను కలిసి మాట్లాడిన 2-3 సందర్భాల్లో నేను అది గమనించాను. కానీ ఆయనకి దిక్కుమాలిన సలహాదారులు ఎవరు తగలడ్డారో తెలియదు, కానీ పక్కన ఆయన నిన్న ఒక మాట మాట్లాడారు. తెలుగు జాతిని ఢిల్లీ నడి బజార్లో తాకట్టు పెడుతున్న మిగతా పార్టీని విమర్శిస్తుంటే ఇవాళ ఆయన బయలుదేరి ఈ మాట మాట్లాడారు. ప్రతి ఒక్కళ్ళు మీరు వినండి అని ఏమన్నారు ఒకసారి.
సముద్రం ఒకటి కాళ్ళ దగ్గర కూర్చొని మొరగదు.
ఇది ఒరిజినల్ పవన్ కళ్యాణ్.
ఓట్లు చీలకుండా ఉండాలని చెప్పిన ప్రతిపాదనకి ఎన్ని చీవాట్లు తిన్నానో జాతీయ నాయకుల దగ్గర మీకు తెలియదు. మీ పాదాలు పట్టుకొని క్షమాపణలు చెప్పి ఒక 10 నిమిషాలు అలా తల వంచి కూర్చున్నాను. తుఫాను ఒకటికి చిత్తం అంటాం ఎరగదు. నేను ఒకటే రెండు చేతులు పెట్టాను, sir sir please sir please, ఇంతే దండం పెట్టి దండం పెట్టి ఈ రోజు జరిగింది. పర్వతం ఎవ్వడికి వంగి సలాం చెయ్యదు. మీ పాదాలు పట్టుకొని క్షమాపణలు చెప్పి ఒక 10 నిమిషాలు అలా తల వంచి కూర్చున్నాను.
అది ఒరిజినల్ పవన్ కళ్యాణ్.
పాదాలు పట్టుకుని, సాదాలు పట్టుకుని క్షమాపణ చెప్పి వాళ్ళ ఉత్తర భారతీయ పార్టీ నాయకులు, గుజరాతీ మార్వాడి వ్యాపారుల నాయకుల యొక్క పాదాలు పట్టుకుని నా తెలుగు జాతి బిడ్డ 10 నిమిషాలు అక్కడ కదలకుండా ఉండి సాధించింది ఏంటని అంటున్నా నేను.
సముద్రం.
చిరంజీవి గారిని చేతి నమస్కారం పెడితే బాధపడ్డామన్నారే, కళ్యాణ్ గారు 2 తెలుగు రాష్ట్రాలు కాదు, బయట ఉన్న తెలుగు వాళ్ళు ఉన్న, బళ్ళారు ఉన్న, బెంగళూరు ఉన్న, చెన్నై ఉన్న, మీకు చెప్పాను షోలాపూర్ ఉన్న, బరంపూర్ ఉన్న, పిలిపిస్తే వేలాది మంది ఒక రూపాయి లేకుండా వచ్చి ఆయనకి అంత అభిమానం ఉన్న నాయకుడు ప్రస్తుత పరిస్థితి ఎవరు ఇంతకుముందు ఉన్నారు, ఇంత రేపు పొద్దున ఉండొచ్చు. కానీ వాళ్ళు అలాంటి నాయకుడు కెపాసిటీ ఉత్తర భారతీయ వాళ్ళు బ్యాచ్ వాళ్ళు అన్య దుర్మార్గంగా ఆంధ్రప్రదేశ్కి నయవంచిన నమ్మక ద్రోహం చేస్తున్నారు. వాళ్ళు పాచిపోయిన లడ్డులు ఇచ్చారు. ఉత్తర భారతీయ అహంకారం నశించాలి, లడంగే లడంగే అని మాట్లాడి నిర్ణయించి దక్షిణాది నిలబడాలని నిర్ణయించిన వ్యక్తి కళ్యాణ్ గారే కదా.
కళ్యాణ్ గారు.
నన్ను ఎవరిని విమర్శించాడు? ఏమన్నా ఆయన మాట్లాడి నేను మాట్లాడలేదు. ఒకసారి వీడియో పెట్టుకుని చూడండి. రాష్ట్రాన్ని నాశనం చేశారనుకుంటే 2016 ఆఖరిలో, ఆ తర్వాత ఇన్ని సంవత్సరాల నుంచి ఇంకో 7 సంవత్సరాల నుంచి సర్వనాశనం చేశారు. ప్రతి బడ్జెట్లో మోసం చేశారు. ప్రత్యేక హోదా లేదు, విభజన హామీ లేదు, భావితరాలు నాశనం అయిపోయినాయి. ఒక తరం నాశనం అయిపోయింది ఆ బాబు. మొత్తం గుజరాత్కి తీసుకెళ్ళిపోతున్నారు. రైల్వే సిటీ అది 1,50,000 కూడా సెమీ కండక్టర్ ఎన్ని చెప్పమంటారు? 0% ట్యాక్స్ తీసుకెళ్ళి ప్రపంచంలో ఎక్కడా లేదు, దుబాయ్లో తప్ప. మలేషియాలోనూ సర్టన్ 7% ఉంటుంది, సింగపూర్లో 17% ఉంది, తక్కువ ట్యాక్స్ ప్రపంచం మొత్తం మీద. అట్లాంటిది ఈవెన్ సెయింట్ కిట్టీస్లో కూడా ట్యాక్స్ ఉంది. 0% ట్యాక్స్ గుజరాత్కి గిఫ్ట్ సిటీకి పెట్టి రాజ్యాంగాన్ని చట్టాలను సవరించేసారని పెట్టి మొత్తం తీసుకెళ్ళిపోతారా? మన తెలుగు జాతి భావితరాలు దెబ్బతినిపోతారా ఆయన మొత్తుకుంటే అహంకారం ఇంకా తొక్కి పెడుతుందా? వాళ్ళ దగ్గరికి వెళ్ళి పాదాలు పట్టుకుని వదలన్నారంటే వాళ్ళు చూసేంతవరకు ఇన్ని మాటలు పడ్డారంటే నేను అడిగింది తప్ప. ఇవాళ నేను వాళ్ళు ఎవరికైనా నా మీద కోపం వచ్చి 10 ఏళ్ళ తర్వాత వీడియో పెట్టుకుని చూడమనండి, ఎవరేంటో ఏంటో నిబద్ధత ఏంటో తెలుస్తుంది. ఇవాళ ఈ పాదాలు పట్టుకుని 10 నిమిషాలు 8 నిమిషాలు కదలకుండా కూర్చునే బదులు, చేతులు పట్టుకుని ఎన్ని మాటలు పడే బదులు, పోనే ఆ ఒక చేయి పట్టుకుని మా ప్రత్యేక హోదా విభజన హామీలో ఉండి విశాఖపట్నం ఉక్కు కర్మాగారం మా తెలుగు ప్రజల రక్తం శాదంతో త్యాగంతో ప్రాణ త్యాగాల మీద నిర్మించిందండి. అది ఇండస్ట్రీ కారిడార్ మనండి.
రైల్వే జోన్.
ఆ పోలవరం కంప్లీట్ చేయండి, నిర్వాసితులు పాపం చచ్చిపోతున్నారు వాళ్ళు, ఆ కొండలోకి వర్షం వచ్చినప్పుడల్లా బాధపడుతున్నారు అని చెప్పి అది సాధించుకొస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెంపపెట్టుగా ఉండేది కదా. మిగతా ఈయనే డైరెక్ట్గా ఇంకెందుకు ఇంకా సెకండ్ ఫీడేలు థర్డ్ ఫీడేలు కింద ఎందుకండి డైరెక్ట్గా ఈయనే దమ్ముంటే జనం నెత్తిమే పెట్టుకున్నారు కదా. తెలుగు జాతికి కూడా తెలంగాణకు కూడా హామీలు అమలు చేయమని చెప్తే బాగుండేది కదండి. నేను చెప్పిన దాంట్లో అవాస్తవం ఉందా? ఆయన ప్రజలకి ఒక న్యాయం చేయాలనే ఏదో తపన లోపల ఉందండి. ఏంటి డైవర్షన్స్, ఏంటి వైబ్రేషన్స్? తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని ఢిల్లీ వీధుల్లో తాకట్టు పెడతారని నిర్ణయించింది ఆయనే కదా. ఏం సమాధానం చెప్తారన్నా with due respects to him. దేనికోసం? రాష్ట్రం కోసం కాదని ఆయన చేసింది. తెలుగుదేశం పార్టీకి ఆల్రెడీ 3 సార్లు వాళ్ళందరూ పొత్తు మ్యాచ్ ఫెయిల్, పొత్తు ఇద్దరు కలిసి కలిసి నడిచారు కదా ఇద్దరు. 83లో 83లో 84లో వాళ్ళిద్దరికి లగ్గం కుదిరింది. ఎవరికి? బీజేపీకి తెలుగుదేశానికి.
టీడీపీకి.
మళ్ళీ ఒకసారి విడిపోయారు. మళ్ళీ రెండోసారి 96లో తోలుకున్న 98లో మళ్ళీ కలిశారు, మళ్ళీ విడిపోయారు. మూడోసారి లగ్గం కుదిరింది 2014లో, మళ్ళీ విడిపోయారు. ఇప్పుడు నాలుగోసారి వాళ్ళిద్దరి మధ్యన మ్యాచ్ ఫిక్సింగ్ కోసం ఈయన ఎందుకు కష్టపడాలని అన్న రాష్ట్రం కోసం అంటే హక్కుల కోసం. ఏ ఒక ఇంద్రుడు వచ్చేస్తే వాళ్ళు ఏమన్నా రాష్ట్రం బాగుపడిపోతా, పాలకుడు మారిపోతే రాష్ట్రం మారిపోతా? ప్రత్యేక విభజన హామీలు రావాలి, రాయితీలు రావాలి, మొత్తం తగ్గిపోతాడు. ఇండస్ట్రీస్ భావితరాలు బాగుంటాయి, ఉద్యోగాలు ఎవరన్నా ఎవరు వచ్చేస్తారు చెప్పండి? ఇప్పుడు వీళ్ళు వచ్చి ఏం చేస్తారు? ఓ 5% డిఫరెన్స్ ఉంటుంది. ఎస్, ఆయన దుర్మార్గంగా పాలన చేస్తున్నాడు కొన్ని విషయాలు ఆటోక్రటిక్గా. ఓ 10 విషయాల్లో కొన్ని హామీలు అమలవుతున్నాయి, కానీ మిగతా చోట్ల మిగతా కక్షాదింపు ఇవన్నీ వ్యతిరేకం ఖచ్చితంగా చెప్తున్నాను. దాంట్లో ఖచ్చితంగా నిలదీద్దాం. అది రాష్ట్రం అభివృద్ధి కోసం తప్ప ఆయన దగ్గరికి వెళ్ళి నేను కాళ్ళు పట్టుకున్నాను, ఉత్తర గుమా వ్యాపారులు కాళ్ళు పట్టుకుని నేను వదలలేదంటే ఎవరికి? ఆయనకి కాదండి, మన తెలుగు జాతికి అవమానం. ఎంత చిన్న చూపు వస్తుందండి. దేనికోసం వాళ్ళు ఎలా ఇష్టపడలేదు? చిచ్చి అని అంటే కదా ఇది వెళ్ళింది. తెలుగుదేశం నమ్మనం చెత్త పార్టీ అంటే వెళ్ళింది. వాళ్ళు అన్నప్పుడు తెలుగు ఇంకో విషయం చెప్తున్నా, తెలుగుదేశం పార్టీలో 100కి 95% మంది, అది బీజేపీ అనేది భయంకరమైన చెత్త పార్టీ. చంద్రబాబు నాయుడు గారు ఏం చేసిన దాంట్లో జైలు వేసిన వాళ్ళే ఉన్నారు. కానీ ఫెసిలిటీస్ కోసం ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని పెట్టి దెబ్బ కొట్టారు కదా, ఈ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఇప్పుడు తిరుగుతున్నారు వెళ్తాం. చాలా గొప్ప నటులండి అందరూ. మరి ఎందుకని చెప్తున్నాను, ఎంత బాధపడ్డారు ఈయన ముఖ్యమంత్రి. అధికారాలు ఏంటనేది కూడా క్వశ్చన్ వచ్చేసి డేలా పడిపోయి కాళ్ళు వేసుకుని కూర్చున్నారు ఆ రోజులో 2019 మార్చిలో చంద్రబాబు నాయుడు గారు. వీళ్ళు వాళ్ళు మాట్లాడతారు, వీళ్ళకి ఇష్టం లేదు. టీడీపీ చిచ్చి దరిద్రం అంటున్నారు. ఏది ఎలక్షన్ మేనేజ్మెంట్ కోసం అవసరమని సరి చెప్తున్నారు పైన.
సేమ్ అదే చెప్తున్నారు ఇప్పుడు.
వాళ్ళేమో వాళ్ళు కడుపులో కత్తులు వేసుకుని చంద్రబాబు నమ్మను అంటున్నారు, వీళ్ళు కడుపులో కత్తులు వేసుకుని కూర్చున్నారు. ఇలా కడుపు ఇద్దరికి కావలించి పెడుతున్నారండి. అని ఏంటండి ఇది? రాష్ట్రం కోసం పెయ్యాలండి ఆయన. ఎందుకని ఆయన ఇప్పటికి తప్పట్టడం? పైన ఉన్న దిక్కుమాల సైడ్ ఉన్న దిక్కుమాల బ్యాచ్ ఎవరు అడ్వైజర్లు ఉన్నారో ఆ రాష్ట్రానికి హాని చేయడమే కాకుండా తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని మూడు పార్టీలు చెప్తున్నాను నేను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తక్కువ ఉందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తక్కువ ఉందా? మెజార్టీ లేదా వాళ్ళకంటే గాడిదలు కాస్తున్నారా అని అడుగుతున్నారు అనేక మంది జనాలు. ఏమని మీరు ఆ బిల్లులు దుర్మార్గమైన రాష్ట్రాల హక్కులు ఆదరించే బిల్లులకి మీరు ఎందుకు వెళ్ళి మద్దతు ఇచ్చారు? మీరు ఇవ్వకపోతే గవర్నమెంట్ పడిపోయేది, మీరు ప్రత్యేక హామీలు పెట్టవచ్చు కదా. పైగా కొంతమంది సన్నాసి నీచమైన బ్యాచ్ మాట్లాడుతున్నారు. హోదా అనేది ముగిసింది చెప్పండి. వీళ్ళు ఆంధ్ర ద్రోహులు, వీళ్ళే, ఇంకొకరు కాదండి, పరమ ద్రోహులు, చరిత్రలో నిలిచిపోతారు అలాంటి ద్రోహులు. ఈశాన్య రాష్ట్రాలకు ఇంకా వచ్చే రాయితీ 2027 మార్చి వరకు కొనసాగుతున్నాయి కదా అంటే మాట్లాడు. ఆర్థిక సంఘం 15 ఎన్కే సింగ్ గారు ఏం రాశారు? లేదంటే ఆర్థిక సంఘం ఏం చెప్పింది? మేము ఇవ్వద్దనం లేదు, వేరే వాళ్ళకి కావాలని తీసుకోవచ్చు.
ఏంటండి ఇది? రాష్ట్రాన్ని భావితరాలను నాశనం చేసి తమ స్వార్థం కోసం, పదవుల కోసం ఏంటండి ఎవరు అధికారంలోకి రావాలన్నా? ఇవాళ ఏంటి, ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందండి? వాళ్ళకేం సమస్య లేదు, వీళ్ళు రాకూడదు. నో, మీద ఎజెండా పక్కన పెట్టండి. మెయిన్ ఎజెండా ఏంటి? చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రాకూడదు, ఇద్దరు కలవకూడదు, రాకూడదు. ఇంక ఎజెండాలు ఏం లేవు వీళ్ళకి అన్నమాట ప్రస్తుతం. వీళ్ళకి ఎజెండా ఏంటి? వాళ్ళు రాకూడదు, ప్రమాదకరం జగన్మోహన్ రెడ్డి రాకూడదు, దానికోసం రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేస్తాం. అంటే వీళ్ళ పదవుల కోసమా? వీళ్ళ పదవుల కోసం అండి వీళ్ళు రావాలి అధికారంలోకి? నేను అడుగుతున్నాను, కాదండి, కేంద్రంతో సఖ్యతగా ఉండాలి. 4 ఏళ్ళు మోసి మోసి భుజాలన్నీ చంద్రబాబు నాయుడు గారు వంగిపోయారండి. శాలువాలు, విగ్రహాలు, లడ్డూలు లడ్డూలు సంచులు సంచులు మోసుకెళ్ళి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మోసుకెళ్తారు కదా, మోసుకెళ్ళి సఖ్యతతో వినయ విధేయ రామ అని సినిమా వచ్చింది. అంతకన్నా అద్భుతంగా అన్నిటితో వినయంతో కూడిన, విధేయతతో కూడిన, గౌరవంతో కూడిన, భక్తితో కూడిన అన్ని ప్రదర్శించారు ఢిల్లీలో. ఏం చేశారు? జల్లగొట్టారండి అవసరం. మరి సఖ్యత్వం ఉంటే ఏం చేశారు చెప్పండి నాకు? ఏం చేశారు? మట్టి తీసుకొచ్చి మీ కళ్ళల్లో కొట్టారు, తెలుసు కదా.
నీళ్లు కూడా.
నీళ్ళు కాదు, అదొకటి మాట్లాడాను ఇంతకుముందు కూడా చెప్పాను. నీళ్ళ గురించి అయితే నాకు ఒక క్షణం చాలా బాధగా ఉందండి. కేసీఆర్ గారి ప్రాణానికి ప్రమాదం వచ్చింది ఆ రోజు. అమరావతి శంకుస్థాపన జరిగిన రోజు మెయిన్ స్టేజ్లో రైట్ సైడ్ స్టేజ్ మీద మేము ఉన్నాం. మేము విదేశాలు వచ్చిన రామోజీరావు గారు అందరూ కూర్చున్నారు రైట్ సైడ్, చూసుకోవచ్చు విజువల్స్. మధ్య స్టేజ్ లెఫ్ట్ సైడ్ ప్రజాప్రతినిధులు ఉన్నారు, మధ్య స్టేజ్ మీద ప్రధానమంత్రి గారు ఉన్నారు, పక్కనే ఉన్నాం కనపడుతుంది. ఆయన ఆ మట్టి తీసుకొచ్చి పెట్టారు, ఈ నీళ్ళు తీసుకొచ్చారు. ఎక్కడ నీళ్ళు అనుకున్నా, నాకు భయంకర విషయం చెప్పారు అప్పుడే.
ఏంటి సార్, ఎక్కడ తీసుకొచ్చారు?
మనం ఎక్కడన్నా నీళ్ళు ఎక్కడ తాగితే నీళ్లు టకేలమంటాము, ఆ నీళ్లు యమున అనేది అత్యంత కాలుష్యమైన నీళ్లు, నూరలు కక్కుతో వచ్చే టాక్సిక్ కెమికల్స్. ఇప్పుడు కాకపోయినా తర్వాత 10 ఏళ్ళ దగ్గర తీసుకుని చచ్చిపోతాం, చాలా ప్రమాదకరమైన నీళ్ళు అని చెప్పి అన్ని రిపోర్ట్లు, అంతర్జాతీయ రిపోర్ట్లు ఆ నీళ్లు పట్టుకొచ్చారండి. నేను ఒక క్షణం భయంతో వణికిపోయాను. ఈ నీళ్లు అంటే పోనీ అక్కడ వెంకయ్య నాయుడు గారు ఆయన నెల్లూరే, పోనీ ఆయన సొంత ప్రాంతంలో ఈ నీళ్ళని తాగితే వీళ్ళందరూ పోతారు, మోడీ గారు తాగరు కదండి, వచ్చింది తీసుకొచ్చింది కాబట్టి వీళ్ళని గెలగేస్తారు. సరే వీళ్ళందరూ అంటే మన ప్రాంతవాసులే, పాపం తోటి ప్రాంతవాసులైన తెలంగాణ ముఖ్యమంత్రిని పిలిచాం మనం. పొరపాటున చెంచా నీళ్ళు ఆయనకి ఇస్తే ఆయన పోతే ఆంధ్రాకి పిలిచి అక్కడ మళ్ళీ రెచ్చగొట్టేశారు కదా. అప్పటికైనా మా వాళ్ళు ఏమైపోతుంది, గుండె లబడప కొట్టుకుందండి. ఆ నీళ్లు తాగకూడదని వెంటనే వెంకటేశ్వర స్వామిని ప్రార్థించాను. కేసీఆర్ గారికి హాని జరగడానికి వీల్లేదు, మళ్ళీ ఆంధ్ర తెలంగాణ ఇష్యూ ఎందుకు, ఒకే తెలుగు జాతి పెట్టడం, ఇప్పుడు విడగొట్టారు ఏదో ఏదో చేసి ఒక క్షణం గుండె కొట్టుకుంది అనే పరిస్థితి వచ్చేటప్పటికి వెంకటేశ్వర స్వామి నా కరుణని, నా ప్రార్థనని ఆలకించి ఆ పైన మూటను ఎప్పకుండా చేశారు.
అయిపోయింది.
లేకపోతే పొరపాటున కేసీఆర్ గారు ప్రాణంగానే అయితే ఎవరు బాధ్యత వహిస్తారండి? అంటే వీళ్ళంటే మామూలేండి, అలా తీసుకొచ్చారు, వీళ్ళు ఏదో భజన చేస్తాను, వీళ్ళు పోతే తర్వాత సంగతి. కొత్త తరం వస్తుంది అనుకున్నాను నేను.